ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీ. మనతో ఉన్నారు సీనియర్ రాజకీయ విశ్లేషకులు లలిత్ కుమార్ గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే కార్తీక్.
చిక్కను దొరకను అనుకున్నాడు, కానీ చిక్కాడు, దొరికాడు. ఏపీ మద్యం స్కామ్లో జగన్మోహన్ రెడ్డి కీలక సూత్రధారి అని చెప్పేసి రాజు కసిరెడ్డి మరియు సజ్జల శ్రీధర్ రెడ్డి చెప్పినట్టుగా సిట్ రిమాండ్ రిపోర్ట్లో పేర్కొనడం జరిగింది. అంటే సిట్ ధృవీకరించడం జరిగింది, మొత్తం మద్యం కుంభకోణాన్ని జగన్మోహన్ రెడ్డి కీలక సూత్రధారి అని చెప్పేసి. పార్టీకి పండి వచ్చేలా, ప్రభుత్వానికి ఆదాయం వచ్చేలా మద్యం పాలసీని రూపొందించమని ఆయన చెప్తేనే మేము రూపొందించామని చెప్పేసి చాలా క్లియర్గా వాళ్ళిద్దరూ చెప్పినట్టు కూడా స్టేట్మెంట్స్ రికార్డ్ అయ్యి ఉన్నాయి. ఎలా చూడాలి?
అంటే కార్తీక్, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి డబ్బు కోసమే రాజకీయ పార్టీ పెట్టినట్లుగా కనపడుతుంది. డబ్బు కోసమే అధికారాన్ని కావాలని కోరుకున్నట్లుగా మనకు కనపడుతుంది. ఇక్కడ మనకు మొన్న ఎలక్షన్స్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ అంశం తీసుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి పాలనకు సంబంధించి నిర్ణయాలకు సంబంధించి ఏది జరిగినా కూడా అన్ని డబ్బుతోనే ముడిపడి ఉన్నాయి.
అవును.
ప్రతిదీ డబ్బే.
అవును.
అంటే తన ఇంటెన్షన్ ఏంటి అని తెలుస్తుందంటే డబ్బు కోసమే అధికారం, డబ్బు కోసమే పార్టీ, డబ్బు సంపాదనే మన లక్ష్యం అనే రీతిలో జగన్మోహన్ రెడ్డి ఐడియాలజీ ఉంది. కాబట్టి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి పాలనలో తీసుకున్న నిర్ణయాలన్నీ డబ్బు దగ్గరికే వచ్చి చేరుతున్నాయి.
అవును.
ఆ డబ్బు దగ్గరికి ఏ విధంగా వచ్చి చేరుతున్నాయి? స్కాముల రూపంలోనే ప్రజల డబ్బును డైవర్ట్ చేసి ఏమి దాన్ని కొంత నగదుగాను, కొంత ఇన్వెస్ట్మెంట్ గాను, లేకపోతే కొంతమంది పార్ట్నర్స్గా గాను ఇంత వ్యవహారం నడిపించారు. దీంతో ఇప్పుడు వైసీపీ పార్టీలో కూడా అంతో ఎంతో ఈ నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, పొలిటికల్ నాలెడ్జ్ ఉన్నవాళ్ళు వీళ్ళంతా కూడా ఎవరన్నా బయటికి వచ్చి మాట్లాడుతున్నారా? ఇది అక్రమము అనేసి ఎవరన్నా అంటున్నారా? జగన్మోహన్ రెడ్డి మాత్రం ఏది తీసుకున్నా కూడా అది అక్రమము కేసు, అన్యాయంగా నన్ను ఇరికిస్తున్నారు అని చెబుతాడే తప్పితే, ఎస్ ఇది తప్పు జరిగింది, నేను విచారిస్తాను, దీని మీద ఏం జరిగిందో కనుక్కుంటానని మాత్రం అనడు.
అవును.
వాళ్ళ పార్టీలో ఎవరు మర్డర్లు చేసి అరెస్టులైనా అన్యాయం అక్రమం అంటాడు. వాడు పబ్లిక్గా ఇన్ని కోట్ల రూపాయలు స్కామ్ చేసి దొరికిపోయాడు, పోలీసులు అరెస్ట్ చేశారని చెబితే ఇది అన్యాయము అక్రమం చూడండి అంటారు. అంటే ఏది తీసుకున్నా కూడా కనపడినా కూడా ప్రభుత్వం నిర్ణయము, పోలీసులు నిర్ణయం తీసుకుంటే అది అన్యాయం అక్రమం అంటాడు.
అంటే కళ్ళ ముందు నేరం కనపడుతున్నా సరే ఓకే
లేదా పోలీసులు ఏం చేస్తాడు, మీ బట్టలు ఇప్పుతానని చెప్పి వాళ్ళను బెదరగొడతాడు.
<laughs>
తను చేసింది తప్పు, మా వాళ్ళు చేసింది తప్పు, మా నాయకుడు చేసింది తప్పు, ఇది ఇలాంటి తప్పులు జరగకుండా చూసుకోవాలని చెప్పేసి వాళ్ళకి ఎవరికైనా చెప్పాల్సిన జగన్మోహన్ రెడ్డి ప్రతిదాన్ని అన్యాయము అక్రమం అంటాడు. అంటే మేము ఏమీ చేయలేదు, we are all mister perfects, మేమందరం మిస్టర్ పర్ఫెక్ట్స్, అందరూ మా మీద అన్యాయంగా మమ్మల్ని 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 వేధించడానికో ఏమి అక్రమంగా కేసులు పెడుతున్నాడని చెప్తాడు తప్పితే జగన్మోహన్ రెడ్డి ఏది ఒప్పుకోడు. ఇప్పుడు ఏమైంది, ప్రజల్లో ఎవరైనా కూడా నిశితంగా గమనిస్తున్నారు తప్పితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎందుకు బయటికి రావటం లేదు? నీ మీదికి ఈ విధంగా నీకే చెందింది, నీకే వస్తుందని చెప్పి ఇటు పక్క సిట్టులో ఛార్జ్ షీటుల్లో క్లియర్గా వస్తున్నప్పుడు ఒక మాజీ ముఖ్యమంత్రిగా అది తప్పు అని మీరు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టడం లేదు? నాకు వీళ్ళెవరో తెలియదు, సజ్జల శ్రీధర్ రెడ్డి ఎవరో తెలియదు, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఎవరో తెలియదు, వాళ్ళు ఏం పని చేశారో నాకు తెలియదు, ఈ స్కామ్కు నాకు సంబంధం లేదు అని చెప్పి ప్రకటిస్తాడా? ప్రకటించడు. అంటే ఇది ఏంటంటే ఈ పొలిటికల్ రాజకీయ పార్టీలకు, రాజకీయ నాయకులకు ఇదొక కేస్ స్టడీ. జగన్మోహన్ రెడ్డి పాలన, Jaganmohan Reddy mentality as a politician.
<laughs> అవును
అంటే మనం డబ్బు కోసం ఇంతగా వర్క్ చేసి ఒక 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 రాష్ట్రాన్ని పెద్ద స్థాయిలో, తండ్రి స్థాయిలో పాలించి ఏమి ప్రజల డబ్బును ప్లస్ ఈ ప్రకృతికి సంబంధించిన సంపదను ఇవన్నీ కొల్లగొట్టుకోవాలనే చేసే ప్రయత్నము, కొల్లగొట్టడము ఇవన్నీ చూస్తే కనుక అది భయంకరమైన మైండ్ సెట్గా కనపడుతుంది.
సార్, ఇప్పుడు ఈ కేసులో అంటే మద్యం స్కామ్లో వరుసగా అరెస్టులు మన కళ్ళ ముందు కనపడుతున్నాయి. సజ్జల సీతారెడ్డి, రాజు కసిరెడ్డి ఇప్పటికే అరెస్ట్ అయి ఉన్నారు. వాళ్ళు చాలా క్లియర్గా జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పారు కాబట్టి ఆయన్ని విచారణ పిలిచే అవకాశం ఉందా అంటే, అరెస్ట్ చేసే అవకాశం ఉందా అంటే, ఒక్క మిథున్ రెడ్డి మాత్రం తనకి not to arrest తెచ్చుకున్నట్టున్నాడు, ఆయన్ని ఇంకా అరెస్ట్ చేయలేదు. జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు?
అంటే ఇక్కడ పక్కా ఎవిడెన్సెస్ ఉన్నప్పుడు ఎవ్వరూ తప్పించుకోలేరు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా రాజు కసిరెడ్డి కానీ, సజ్జల శ్రీధర్ రెడ్డి కానీ, మిగతా వాళ్ళందరూ కూడా వీళ్ళు బిజినెస్ మెన్స్, బిజినెస్ చేసుకునే వాళ్ళు. కానీ ఇట్లా ఈ స్కాములు, ఇట్లా ఈ పద్ధతులు, ఈ పోలీసులు, ఈ టెన్షన్స్ ఇవన్నీ కూడా వాళ్ళు దాన్ని ఓర్చుకునే తత్వం, మనస్తత్వం లేదు వీళ్ళకి, తీసుకోరు.
ఈ ఈ రిస్క్ వాళ్ళు తీసుకోవటానికి ఇష్టపడరు.
ఇప్పుడు ఎందుకంటే పోలీసు విచారణలో పోలీసులు వీళ్ళ విచారణ పెట్టే ముందే ఆల్ ఎవిడెన్సెస్ ఆడ వాళ్ళ ముందు పెట్టాడు.
అదే అవును అవును
మీరు ఎప్పుడెప్పుడు ఎక్కడ కూర్చున్నారు, ఎవరెవరు కూర్చున్నారు అని ఎవ్రీథింగ్, మీ ఫోన్ కాన్వర్జేషన్స్ ఎప్పుడు జరిగాయి, మీరు కంపెనీలు ఎప్పుడు పెట్టారు, మీకు మనీ ఫస్ట్ పేమెంట్ ఎప్పుడు ఎక్కడొచ్చింది, ఆ పేమెంట్ ఎక్కడెక్కడ, అన్ని వివరాలు గత ఐదేళ్లలో వాళ్ళు ఏం చేశారు మొత్తం చెప్పేశారు. కాబట్టి నిజం చెప్పేశారు. ఇక్కడ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి తనకు డబ్బు అందింది అని చెప్పడు. చెబితే తను రాజకీయంగా మరణించినట్టే లెక్క. ఇప్పటికే ఏ స్కామ్ తీసుకున్నా కూడా, ఇప్పుడు నెక్స్ట్ ఇసుక స్కామ్ ఉంది, పదివేల కోట్ల పైన.
అమ్మో!
ఇది చిన్న స్కామ్, లిక్కర్ స్కామ్ చిన్నది. అంటే జగన్మోహన్ రెడ్డి మద్యము, ఇసుక, నెక్స్ట్ గనుల మీద అది పెద్ద స్కామ్. దీని మీద అంటే డబ్బు వచ్చే ప్రతి చోట కొన్ని టీములను పెట్టి ఆ డబ్బును మొత్తం కలెక్ట్ చేసేసి తన వరకు ఎలా రావాలి అనేది తెప్పించేశాడు.
సార్ కాదు సార్, ఎంత జగన్మోహన్ రెడ్డికి ఎంత డబ్బు కావాలి సార్? ఇప్పుడు ఎక్కడ చూసినా ప్యాలెస్లు ఉన్నాయి. తాడేపల్లి ప్యాలెస్ ఉంది, హైదరాబాద్లో లోటస్ పాండ్ ఉంది, బెంగళూరులో ప్యాలెస్ ఉంది, భూములు ఉన్నాయి, కంపెనీలు ఉన్నాయి, తర్వాత లండన్లో కూడా కంపెనీలు ఉన్నాయి అని అంటారు. ఇప్పుడు భారతీ సిమెంట్స్ ఉంది, సాక్షి మీడియా ఉంది. ఏంది ఎన్ని ఆస్తులు కావాలి ఒక మనిషికి?
అదే అది కొంతమంది మనస్తత్వము. ఒకరు రాజకీయంగా నా రాష్ట్రాన్ని డెవలప్ చేసుకోవాలా, నేను ఈ రాష్ట్రానికి ఈ ఈ దేశానికి నా ప్రజలకు నేనేం సేవ చేశాను, ఈ ప్రజల మనసుల్లో నేను నిలిచిపోవాలనేది కొంతమందికి ఉంటుంది. అది ఒక రాజశేఖర రెడ్డికి ఉండింది. ఇప్పుడు Chandrababu నాయుడు. రాజశేఖర రెడ్డి కూడా ప్రజల్లో నాకు చిరస్థానం ఉండాలి, ప్రజల ఆరోగ్యం, ఇప్పుడు ఆరోగ్యశ్రీ తీసుకోండి, ప్లస్ రైతులకు సంబంధించిన పథకాలు తీసుకొనివ్వండి, ఇవన్నీ ఏది చూసినా కూడా రాజశేఖర రెడ్డి ఏం చేశాడు?
అంటే రుణమాఫీ అప్పుడు
ఈ రోజుటికి రాజశేఖర రెడ్డికి గుండెల్లో, ప్రజల గుండెల్లో కొంతమంది అభిమానం ఉందంటే
అభిమాని కదా సార్ జగన్ గెలిపించింది.
ఉందంటే ఇప్పుడు రాజశేఖర రెడ్డి ఒకడు. ఈరోజు Chandrababu నాయుడు పనితీరు మనం చూస్తున్నామా?
అవును, విజనరీ.
ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు పనిచేస్తూ ఉంటాడు.
అవును,
ఎందుకు చేస్తున్నాడు? నా రాష్ట్రానికి నేను ఏదైనా చేసుకోవాలా, నా రాజధాని నా కట్టుకోవాలా. ఎవరికి రాజధాని? Chandrababu నాయుడికా?
<laughs> ప్రజలకు కదా.
ప్రజలకు కదా అది.
అవును,
కంపెనీలు ఎవరికి? Chandrababu నాయుడికా? ప్రజలకు కదా.
అవును,
విద్యా సంస్థలు ఎవరికి కావాలా? Chandrababu నాయుడికి కావాలనా? ప్రజల కోసమే కదా.
అవును,
అంటే నా ప్రజలకు నేను ఏదైనా చేయాలి, నా రాష్ట్రానికి నేను ఏదైనా చేయాలని చెప్పి వాళ్ళ గుండెల్లో నిలిచిపోయే విధంగా చిరస్థాయిగా కొన్ని పనులు చేస్తుంటారు కొంతమంది. కొంతమంది మాత్రం చరిత్రలో నిలిచిపోతారు. రాజశేఖర రెడ్డిని ఈ రోజుటికి అనుకుంటారు కదా, ఏమి రేపు Chandrababu నాయుడిని కూడా అదే అనుకుంటారు.
అవును అనుకున్నారు కాబట్టి సార్ ఆయన అరెస్ట్ అయినప్పుడు రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం, ప్రపంచం మొత్తం బాధపడింది.
కాబట్టి అట్లా ఎవరైనా పని చేస్తారు తప్పితే ఈ జగన్మోహన్ రెడ్డి ఏది పట్టుకున్నా డబ్బు తప్పక, స్కామ్ తప్పక, స్కీమ్ తప్పక వేరేది కనపడడం లేదు.
<laughs> అవును,
ఈ విధంగా అయితే కనుక ప్రజలు ఎలా ఉంటారంటే, ప్రజలు ఇప్పటికీ ఏమి అనకపోయినా కూడా మౌనంగా అబ్జర్వ్ చేస్తుంటారు,
చేస్తున్నారు సార్. ఒక్కళ్ళకు కూడా వైసీపీ నాయకులు అరెస్ట్ అవుతే ఒక్కళ్ళకు కూడా సింపతి గెయిన్ కావట్లేదు.
సింపతి రావటం లేదే.
అవును,
మామూలుగా అయితే కనుక ఏదన్నా ఒక అరెస్ట్ జరిగితే కనుక ఆ జిల్లాలోనూ లేకపోతే రాష్ట్రంలోనూ కార్యకర్తలు ఇంకొకరు రోడ్ల మీదకి వచ్చి ఇది అన్యాయం, అక్రమం అని చెప్పేసి వాగ్వాదం చేస్తారు, ధర్నాలు, ర్యాలీలు, రాస్తారోకులు ఇవన్నీ చేస్తారు. కానీ వైసీపీ నాయకులు ఇంతవరకు జరుగుతున్న అరెస్టులు అయినా అరెస్టులన్నీ చూస్తున్నాం కదా, ఎవరైనా బయటకు వచ్చి ఇది అన్యాయము అక్రమం అని చెప్పేసి అన్నోళ్ళు ఉన్నారు.
అవును.
మొదటి నుంచి ఇది గత పది నెలలుగా జరుగుతున్న అరెస్టులు చూడండి.
వాళ్ళ పక్కింటి వాళ్ళు కూడా అంటారులే.
అంటే ఏది కూడా మనం ఏమనుకుంటే మనల్ని ఎవరు చూడడం లేదులే, నన్ను గమనించడం లేదులే, నేనేదో నమస్కారం పెట్టి చిరునవ్వుతో నవ్విస్తూ ఈ వేల కోట్లను కొల్లగొడుతున్నాను, నన్ను ఎవరు చూడటం లేదు ప్రజలు అని అనుకుంటే అది వాళ్ళ భ్రమే. కాబట్టి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి నీ తప్పుందా లేదా అని మీడియా ముందుకొచ్చి ఒక మీడియా మిత్రులతో ఒక డిస్కషన్ పెట్టాలి, మీడియా ప్రెస్ మీట్ పెట్టాలి. ప్రెస్ మీట్ పెట్టి అసలు జరిగింది ఏంటి అని అన్నా చెప్పాలి.
ఎస్.
మీరు మౌనంగా ఉన్నారంటే అర్థం ఏంటి? ఇవి అన్నీ కూడా. ఈ ఇంకో విషయం ఏంటంటే డబ్బు దగ్గర జగన్మోహన్ రెడ్డి అంత ఆషామాషికి ఈజీగా ఉండే వ్యక్తి కాదు. ఇంకొకటి, ఏదైనా డబ్బు ఎవరైనా ఈ రాజకసిరెడ్డి కానీ మిగతా ఈ ఏవైతే బెల్ట్ ఉన్నారో వీళ్ళ ఏదైనా వాళ్ళ చేతికి వాళ్ళ చేతికి రూపాయి ఉంటే కనుక ఐదు పైసలు పది పైసలు పోతుందో ఏమో తప్పితే ఏమి మిగతా తొంభై ఐదు పైసలు వదిలే రకం కాదు జగన్మోహన్ రెడ్డి. తొంభై ఐదు పైసలు జగన్మోహన్ రెడ్డికే ఉంటుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి హయాంలో మీరు చూడండి, ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ ఇప్పుడు వీళ్ళంతా ప్రొఫెషనల్స్, రాజకసిరెడ్డి కానీ సజ్జల శ్రీధర్ రెడ్డి కానీ, ఇంకా నెక్స్ట్ బాలాజీ అని ఒకతను ఉన్నాడు, మిథున్ రెడ్డి ఒకతను ఉన్నాడు, నెక్స్ట్ వైఎస్ అనిల్ ఉన్నాడు.
అవును.
వీళ్ళందరూ రావాల్సి ఉంది ఇప్పుడు.
ఎస్.
ఇప్పుడు వీళ్ళు తప్పు చేయకపోతే కోర్టుకి ఎందుకు వెళ్తున్నారు మీరు?
అవును.
ఏది బెయిల్, ముందస్తు బెయిల్కి ఎందుకు పోతున్నారు?
ముందు ముందస్తు వెళ్ళి. అవును.
అరెస్ట్ కాకుండా మీరు తప్పు చేయకపోతే డైరెక్ట్గా పోలీసు విచారణకు వచ్చి హాజరు కావచ్చు కదా. తప్పించుకుంటున్నారంటే అర్థం ఏంటి? తప్పు చేశారని అర్థం. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి మీడియా ముందుకొచ్చి జరిగిన విషయాలు ఏంటి అనేది క్లియర్గా చెబితే అతను సేఫ్. లేదు మీరు ఇట్లాగే తప్పించుకుంటాము, రేపు Chandrababu నాయుడు మొన్న ఒక మాట అన్నాడు, నన్ను కేసులో ఇరికించడానికి సాక్ష్యాలను వెతుకుతున్నారు అన్నాడు. సాక్ష్యాలను వెతకనవసరం లే, కళ్ళ ముందు ఉన్నాయి కదా.
అవును.
జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి సాక్ష్యాలు వెతుకుతున్నారు అంటే తను అరెస్ట్ చేస్తారని తెలిసి ఇక్కడ సాక్ష్యాలన్నీ వెతకడం అవసరం లే. ఆల్రెడీ రాజకేశ్ రెడ్డి రూపంలో ఉన్నాడు, సజ్జల శ్రీధర్ రెడ్డి రూపంలో ఉన్నాడు, రేపు మిథున్ రెడ్డి రూపంలో వస్తాడు, రేపు బాలాజీ రూపంలో వస్తాడు, రేపు వైఎస్ అనిల్ రూపంలో వస్తాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి తప్పించుకునే మార్గం లేదు. తప్పకుండా అరెస్ట్ అనేది జరిగి తీరుతుంది.
Yeah, thank you sir, thank you so much.